ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి సో లేటెస్ట్గా బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు రెండు లక్షల రుణమాఫీపై కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మనకు గవర్నర్ తమిళిసై కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి. అయితే మనకు రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రెండు లక్షల వరకు రుణమాఫీకి బ్యాంకులతో సంప్రదింపులు జరుగుతున్నాయని తెలిపారు. అలాగే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పూర్తి కాగానే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతామని కూడా చెప్పడం జరిగింది. ఉద్యోగాల భర్తీపై యువత ఎలాంటి అపోహలకు గురి కావద్దని సూచించారు. సో అయితే మనకు ముందుగా సో మనకు డిసెంబర్ తొమ్మిదవ తేదీన తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రెండు లక్షల రూపాయలను మాఫీ చేశానని సో రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అయితే సో మనకు ఎన్నికల ముందే చెప్పడం జరిగిందనమాట. సో మనకు డిసెంబర్ తొమ్మిది వెళ్ళిపోయి మనకు నెల రోజులైనా కంప్లీట్గా రెండు నెలలు కావస్తున్నా ఇప్పటివరకు రుణమాఫీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే మనకి రాలేదన్నమాట. సో చేస్తామని చెప్తున్నారు కానీ ఇంకా వాటికి సంబంధించి ఎలాంటి సో నిర్ణయం కానీ సో బ్యాంకులతో సంప్రదింపులు చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. కానీ సో ఎప్పుడు రుణమాఫీ చేస్తారు దానికోసం రైతులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో మనకు కంప్లీట్గా వడ్డీతో కలిపి సో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఆల్రెడీ ప్రభుత్వం అయితే ప్రకటించింది కాబట్టి సో త్వరలోనే కంప్లీట్గా మనకు సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి సో రైతుల ఖాతాలో జమ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగిందనమాట. ఏ రైతు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీకి సంబంధించి కార్యాచరణ రూపు రూపొందిస్తున్నామని బ్యాంకులతో సంప్రదింపులు చేస్తున్నామని కూడా మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక పద్ధతి ప్రకారం మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి పూర్తి చేయడానికి ప్రభుత్వం సో కృతనిశ్చయంతో ఉందని రైతులకు శుభవార్త చెప్పారు. అయితే మనకు సో పట్టు సంకల్పంతో ఉందని అనమాట. సో చేయడానికి ప్రభుత్వము సో రైతులకు శుభవార్త చెప్పడం జరిగింది అనమాట. అంతేకాకుండా రైతు భరోసా పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయడానికి కసరత్తు జరుగుతుందని కూడా స్పష్టం చేశారు. రుణమాఫీతో పాటు మనకు ఇచ్చినటువంటి రైతు బంధు పేరును రైతు భరోసాగా సో మార్పు చేయడం జరిగింది కాబట్టి రైతు భరోసా పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయడానికి కూడా కసరత్తు ప్రభుత్వం చేస్తుందని కూడా స్పష్టం చేశారు. ఇప్పటికే చిన్నకారు సన్నకారు రైతుల ఖాతాలలో రైతు భరోసా నిధులు జమ అయ్యాయని, మరికొన్ని రోజుల్లో మిగిలిన రైతులకు రైతు భరోసా డబ్బులు పడతాయని తెలిపారు. అయితే మనకు ఈ రైతు బంధుకు సంబంధించి కూడా ఇక్కడ రైతు భరోసాగా పేరు మార్చారు కాబట్టి సో ఈ రైతు బంధు డబ్బులు కూడా ఇప్పటికే చిన్నకారు సన్నకారు రైతుల ఖాతాలు జమ చేశామని, మరికొన్ని రోజుల్లో మిగిలిన రైతుల ఖాతాలు కూడా రైతు బంధు జమ అవుతుందని తెలిపారు. వరంగల్ డిక్లరేషన్లో రైతులకు ఇచ్చినటువంటి హామీల అమలులకు ప్రభుత్వం కార్యాచరణతో పనిచేస్తుందని చెప్పారు. రైతుల విషయంలో తమ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందని మరోసారి స్పష్టం చేశారని చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకు సో రైతు రుణమాఫీకి సంబంధించి బ్యాంకులతో సంప్రదింపులు చేస్తున్నామని చెప్పారు. అలాగే మనకు రైతు బంధు డబ్బులు ఇంకా ఎవరెవరికి పడలేదు, ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, ఎంతమందికి పడ్డాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో కంప్లీట్గా మనకైతే రైతు బంధు డబ్బులు జమ చేస్తున్నారన్నమాట. రెండు ఎకరాల పైన వాళ్ళకు కూడా డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎవరెవరికి వచ్చాయి, ఎవరికి రాలేదు, మీ ఊరు పేరు, జిల్లా, అలాగే మీకు ఎన్ని ఎకరాలు ఉంది. అలాగే సో ఎలాంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. Jai Hind.